హాయ్ పెద్దలు, నేను మీ పెద్దిరాజు, పెద్దిరాజు praja singer vlogs. So ఈరోజు మేమైతే నర్మాల నుంచి వచ్చే అందులో నుంచి ఒక చిన్న వాగు వస్తుంది, దాన్ని చూసేదానికి వచ్చినాము. సో ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది, అది ఎట్లా ఏ విధంగా వెళ్తుంది అనేది చూపించే ప్రయత్నం చేస్తా. నాకు చిన్ననాటి మిత్రుడు, మంచి బావ, బావ ఇతడు.
ఏంటి బాబు అన్న?
అందరికి.
చాలా రోజుల నుంచి మేము ఒకటే స్కూల్లో చదువుకున్నాం సెవెంత్ దాకా.
కానీ ఎప్పుడు కలవలే.
తర్వాత మా బావ కొలిపెల్లి పోయాడు, నేను అల్పస్పురం చదువుకున్నా. మొత్తం మీరైతే మళ్ళీ చాలా రోజుల నుంచి కలుసుకున్నాము. చిన్నప్పుడు ఎట్లా తిరిగామో అట్లా చిన్న మళ్ళీ ఒకసారి రౌండ్ వేద్దామని వచ్చినాము. మా వాళ్ళు కూడా జంగిల్ జంగిల్ వేసాను అడిగినారు, వాళ్ళు జంగిల్ జంగిల్ చేస్తారు ఆల్రెడీ.
ఆల్రెడీ
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలి.
ఆ వాటర్ ఫుల్ వస్తే చూడరు ఎట్లయిందో రోడ్డు మొత్తం.
అక్కడ వాటి చెక్ డ్యామ్.
మొత్తం మీద చాలా నష్టపోయారు రైతు. రైతు మాత్రం ఎక్కడైనా ఫస్ట్ నై ఫస్ట్ ఆఫ్ ఆల్ నష్టపోయేది మాత్రం రైతు. చూడండి ఒకసారి ఎంత కష్టపడి తాను చేసుకున్నాడు పంట పొలం.
I am proud of you, I am proud.
So మొత్తం ఉన్న మట్టి దానిపైన పోయించిన మట్టి మొత్తం జంప్ మొత్తం వెళ్ళిపోయింది. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నా, నీళ్ళలో ఎట్లా ఫార నీళ్ళలో ఎట్లా మూవ్ అవుతుంది మొత్తం జువ్వు మన ఒకటేసారి మూవ్ అయింది.
దానికి సాధారణ లేకపోతే ఇంకో దాని హెల్త్ జర బాగాలేదు. చూపిద్దాం పెద్దరాజు,
దానికి ఇప్పుడు మనకు తెలియదు కదా, దానికి ఏం ఎట్లా చేస్తారో ట్రీట్మెంట్ తెలియదు దానికి.
దాన్ని దొరకకపోయినప్పుడు ఇంజక్షన్ ఇప్పించుకేద్దాం.
ఫర్దర్ ట్రీట్మెంట్ సంజయ్ మామ చేస్తారు ట్రీట్మెంట్.
ఆహా, ఇంజక్షన్ ఇప్పించుకేద్దాం, ఎందుకంటే దాని హెల్త్ బాగాలేదు పాపం,
మళ్ళీ వస్తుంది అటు ఇటే వస్తుంది వస్తుంది అన్నాడు తాత. దా దా దా
హెల్త్ బాగాలేదు దాన్ని.
ఎట్లా ఉంది మొత్తం ఘోరం ఉంది, లేస్తలేదా నుంచి
దొరకబడిపోతుంది, దొరకబడి మీ ఇంటికాడ కట్టేద్దాం. కంఫర్ట్గా అయిపోయినాక
అంటే దెబ్బ ఆల్రెడీ
అంటే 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 చూద్దాం అంటే
రెక్కలు ఆడలేనట్టు.
ఆడు కాదు అది, నా పిల్లిగాడు పోతాడు.
అరే బ్యా
ఎంత ఫాస్ట్ ఉంది, రావుగా వస్తుంది.
ఉన్నాయి కానీ చేపలు మాకు కనబడతలేవు.
ఈ బండ్లకైనా పట్టుకున్నాయి చేపలు.
అదేం పిట్టనే మీ ఇంటికాడ
దాన్ని ఏమంటారే బాపు? అవునే దాన్ని ఏమంటారు? బుడుబుంగ అనట ఫ్రెండ్స్, బుడుబుంగ అంటారు కొంతమంది, నీటి కాక అంటారు. కామెంట్లో మీరు చెప్పండి, కామెంట్లో వేసుకోండి అదేమో.
మళ్ళీ మునిగిందంటే దొరకనే దొరికేది.
నడవత్తలేదు దానికి, లేకపోతే లేచిపోవు. ఏడుంది అది? అటు పోయిందా?
లోపలికి పోయింది, అటు సైడ్ పోయింది.
ఏ అటు వచ్చింది మళ్ళీ ఆములో ఆములోకి పోయింది.
మళ్ళీ అటు వచ్చిందా? ఆట ఎక్కుతుందా గనక చూడురా, వాడు బయటకు ఎక్కింది. ఆడ పైన కనబడుతుందా? జూమ్ చేస్తున్నా చూడండి. అగో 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 తలకాయ ఎట్లా తీసింది.